మహిళలపై వేధింపులకు తెగబడుతున్న కేటుగాళ్లు kumbhamela లో పవిత్ర గంగా స్నానమాచరించిన మహిళల ఫోటోలు, వీడియోలను సైతం వదిలిపెట్టడం లేదు. ఆ కంటెంట్ను అమ్మకానికి పెట్టారు. ఆ విష సంస్కృతి ఇప్పుడు మహా kumbhamela కు పాకటంతో పోలీసులు అలర్ట్ అయ్యారు. సోషల్ మీడియా ప్రొఫైల్స్, టెలిగ్రామ్ గ్రూపులను గుర్తించి ఎఫ్ఐఆర్ నమోదు చేస్తామన్నారు. వీడియోలను తొలగించాలని Meta లో సంప్రదింపులు జరుపుతున్నారు. ప్రయాగరాజ్లో జరుగుతున్న kumbhamela కు భక్తులు పెద్ద ఎత్తున వస్తూనే ఉన్నారు. ఇప్పటివరకు యాభై ఐదు కోట్ల మందికి పైగా భక్తులు త్రివేణి సంగమంలో పుణ్యస్నానాలు ఆచరించారు. ఈ క్రమంలో kumbhamela లో స్నానం చేస్తున్న మహిళా భక్తుల వీడియోలు అమ్మకానికి పెట్టిన రెండు సోషల్ మీడియా అకౌంట్లపై పోలీసులు కేసు నమోదు చేశారు. మహిళల గోప్యత, గౌరవానికి భంగం కలిగించే ఇలాంటి వీడియోల్ని కొన్ని ప్లాట్ఫామ్లు అప్లోడ్ చేస్తున్నాయి. సోషల్ మీడియా మానిటరింగ్ టీం దీన్ని గుర్తించింది. దీనిపై కోత్వాల్ పోలీస్ స్టేషన్లో కేసులు నమోదయ్యాయి. ఈ వీడియోలు అప్లోడ్ చేసిన ఇన్స్టాగ్రామ్ ఖాతాను గుర్తించేందుకు Meta నుంచి వివరాలు కోరినట్లు పోలీసులు తెలిపారు. మరోవైపు టెలిగ్రామ్ ఛానళ్లలో ఈ వీడియోలు విక్రయిస్తున్నట్లు మరో కేసు నమోదైంది. వీటిపై దర్యాప్తు చేస్తున్నట్లు పోలీసులు తెలిపారు. మహాకుంభమేళాకు సంబంధించి అభ్యంతరకరమైన తప్పుడు సమాచారాన్ని వ్యాప్తి చేసే సామాజిక మాధ్యమాలపై కఠిన చర్యలు తప్పవని పోలీసులు హెచ్చరించారు. జనవరి పదమూడున మొదలైన Maha Kumbhamela కార్యక్రమం ఫిబ్రవరి ఇరవై ఆరు వరకు కొనసాగనుంది. ఫిబ్రవరి ఇరవై ఆరు నాటికి త్రివేణి సంగమంలో పుణ్యస్నానాలు చేసే భక్తుల సంఖ్య అరవై కోట్లు దాటే అవకాశం ఉందని అంచనా వేస్తున్నారు. ముందు నలభై ఐదు కోట్ల మంది మాత్రమే వస్తారని అంచనా వేయగా ఊహించని రీతిలో భక్తులు పోటెత్తారు. ఫిబ్రవరి పద్నాలుగు నాటికే యాభై కోట్ల మార్కును అధిగమించి తాజాగా యాభై ఐదు కోట్ల మార్కును చేరుకుంది. జనవరి ఇరవై తొమ్మిదిన మౌని అమావాస్య రోజే దాదాపు ఎనిమిది కోట్ల మంది ప్రయాగ్రాజ్కు రాగా, మకర సంక్రాంతి రోజున మూడు పాయింట్ ఐదు కోట్ల మంది, జనవరి ముప్పైన రెండు కోట్ల మందికి పైగా భక్తులు పుణ్యస్నానాలు ఆచరించినట్లు యూపీ ప్రభుత్వం తెలిపింది.